అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి 17వ భాగం, రచన సింహప్రసాద్ గారు. మరి 17వ భాగంలోకి వెళ్దామా? మన వ్యవస్థ అలా తయారైంది. ఏం చేస్తాం, కోర్టులో న్యాయం జరిగి తీరుతుందని ఘంటాపదంగా చెప్పలేని పరిస్థితి. ఏం చేతంటే కోర్టులకు సాక్ష్యం కావాలి, సత్యం కాదు. ఆ పాయింట్తోనే కదా మన సీనియర్ శేషారెడ్డిని అతడి గ్రూపుని నిర్దోషులుగా విడుదల చేయించింది. వారి మాటలు చక్రవర్తి చెవున పడుతూనే ఉన్నాయి. తిని తిరిగి ముగ్గురు స్టేషన్కి వెళ్ళారు. దారిలో 4 రకాల టిఫిన్లు ప్యాక్ చేయించి తీసుకెళ్లారు. సిఐ సాదరంగా పిలిచాడు. వీటిని టేస్ట్ చేసిన తర్వాత తీసుకెళ్ళివ్వండి, పీసీ వెంకటేశ్వర్లతో చెప్పాడు అతను. అదేమిటి, మేం విషం కలిపామని అనుమానమా? అందరినీ అనుమానించడం అనేది మా రక్తంలోనే ఉంటుంది. మా జాగ్రత్తలో మేము ఉండాలి, అదే కదా మా డ్యూటీ. మీరు ఇక వెళ్ళొచ్చు. వెంకటేశ్వర్లు ధైర్యంగా ఉండమని కళ్ళతోనే సైగ చేయగా నిట్టూర్చి లేచాడు చక్రవర్తి. ఇక నందిని ఆరోగ్యం కుదుట పడింది కానీ అనుక్షణం అభిషేక్ గురించి ఆలోచిస్తూ కలవరిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటోంది. తిండి తిప్పలు లేకుండా తనలో తను కృంగిపోతోంది. నా మీద నమ్మకం లేదా చెప్పు? అభిని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది. సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి తప్ప ఇలా కుళ్ళిపోతే ఎలా చెప్పు? లేచి ఎంగిలిపడు అన్నాడు చక్రవర్తి. తల అడ్డంగా ఊపింది నందిని. నా బిడ్డకొక్క ముద్ద పెట్టకుండా నేను ఎలా తినగలనండి? ఆ పంతమే వద్దనేది. తప్పనప్పుడు ఏం చేస్తాను చెప్పు? నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను, నేను బాగుంటేనే అభి గురించి ఏదో ఒకటి చేయగలను. పెద్ద ప్లీడర్ అయి ఉండి కూడా కన్నబిడ్డ కోసం ఏం చేయగలిగారు చెప్పండి? సూటిగా ప్రశ్నించింది. ఇతరుల్ని వెనకేసుకెళ్ళటానికి మనల్ని మనం సమర్థించుకోవటానికి చాలా తేడా ఉంది. కేసు కోర్టుకొచ్చే వరకు, ఆరోపణలు ఫ్రేమ్ చేసే వరకు ఓపిక పట్టక తప్పదు. ఎన్నాళ్ళు? అడిగింది బాధగా. అదే అంతుపట్టడం లేదు. అసలు ఆ గొడవల్లో అభి ఎలా ఇరుక్కున్నాడో అర్థం కావట్లా. అభితో మాట్లాడితే తప్ప పరిస్థితి క్లియర్ అవ్వదు. నువ్వు ధైర్యంగా ఉంటేనే నేను కేసు మీద ఎక్కువ దృష్టి పెట్టగలను. Please try to understand, నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు. మీరే నన్ను అర్థం చేసుకోవట్లా. నేను నా బిడ్డను చూడాలి అంతే, భీష్మించుకుంది. నిట్టూర్చి మౌనంగా ఆమె తలనిమిరి హాస్పిటల్ రూమ్లోంచి బయటకొచ్చాడు. శేషారెడ్డి గుర్తొచ్చాడు. తాత్సారం చేస్తూ కూర్చునే కన్నా 4 రాళ్లు విసిరితే ఏదో ఒకటి తగలకపోదనిపించింది. మరేమీ ఆలోచించకుండా తిన్నగా శేషారెడ్డి గెస్ట్ హౌస్కి వెళ్ళాడు చక్రవర్తి. సంగతి విని ఇంతదాకా చెప్పనందుకు చిందులేశాడు. నువ్వు మనోడివయ్యా, నీకేం కాకుండా చూడాల్సింది నేనే కదా, మరి ఎందుకు చెప్పలేదో? మీ చదువుకున్నోళ్ళతో వచ్చిన చిక్కే ఇదయ్యా. పెద్ద పెద్దవి ఆలోచిస్తారు తప్ప చిన్న చిన్నవి చూడరు. కడక అవే కొంపముంచుతాయి. ఈ రోజుల్లో కాన్వెంట్ సీట్ కానించి కాంట్రాక్ట్ దాకా ప్రతి దానికి పొలిటికల్ ఫోర్స్ తగిలించకపోతే పనులు అవ్వవు. పదా పద అన్నాడు శేషారెడ్డి.
తిన్నగా సెక్రటేరియట్కి తీసుకెళ్లాడు. అదృష్టవశాత్తు హోమ్ మినిస్టర్ తన ఛాంబర్లోనే ఉన్నాడు. చక్రవర్తి గురించి శేషారెడ్డి పొగట్టమే కాదు, హోంమంత్రి పొగిడాడు. నీకు కాకపోతే ఇంకెవరికి సాయం చేస్తాం అన్నాడు. కాఫీలు తెప్పించి మర్యాద చేశాడు. పోలీస్ అధికారులను కాంటాక్ట్ చేశాడు. అధికారులు చెప్పిన సమాధానం వింటూనే హోంమంత్రి ముఖం నల్లబడింది. ఈ ఆఫీసర్లు రెండు వైపులా పదునున్న కత్తిలాంటి వాళ్ళనుకో, మనం చెప్పింది వాళ్ళకి ఇష్టం అనుకో, చెప్పిన దానికన్నా ఎక్కువగా చేసేస్తారు, అతి వినయం ప్రదర్శిస్తారు. ఇష్టం లేదనుకో పత్రికలకో ప్రతిపక్షానికో ఒప్పందించి కోతి పుండుని బ్రహ్మరాక్షి చేస్తారు. బ్రహ్మరాక్షసి లాక్కోలేక పీక్కోలేక చావాలనుకో. మన సీఎం సంగతి మీకు తెలుసు కదా, ఎవరేం చేసినా పట్టించుకోరు. కానీ పేపర్లో మన మీద కామెంట్లు వచ్చాయో కథాకళి ఆడేస్తారు. చచ్చే చావు వచ్చిందనుకో. ఇప్పుడు ఏమంటారండి? అదురుతున్న గుండెలతో అడిగాడు చక్రవర్తి. టెంపుల్లో తీవ్రవాదులు చొరబడ్డారు చూడు, దాంతో సంబంధం ఉందని అరెస్ట్ చేసిన అందరి మీద నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. అందరినీ పోటా కింద బుక్ చేశారు. మన స్టేట్లో పోటాని యూజ్ చేయటం ఇదే ఫస్ట్ టైం అన్నాడు హోమ్ మినిస్టర్. ఆ మాట వినగానే డేలా పడిపోయాడు చక్రవర్తి. ఆఖరి ఆశాదీపం కూడా ఆరిపోయింది. నువ్వేమి ఇదెవకో, ఈ వేడిలో వేలు పెట్టకూడదు కానీ తర్వాత ఎలాగో మసిబూసి మారేడుకాయ చేద్దాం. రేపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారట. నీ ఛానల్ ద్వారా నువ్వు ప్రయత్నించు. మీ వాడి మీద మరీ ఎక్కువ ఆరోపణలు చేయొద్దని కన్సర్న్ అధికారిని పిలిచి చెప్తానులే, ఫోన్లో బాగోదు. బయటకొచ్చాకన్నాడు శేషారెడ్డి. వీళ్ళు మనుషులు పెద్దగా ఉంటారు కానీ ఒక్కడికి వెన్నెమ్మకుండదయ్యా. ఈ నంగి నంగిగాళ్లతో పెట్టుకుంటే లాభం లేదు. కానీ మా వాళ్ళని స్టేషన్ మీద దాడి చేయమన్నా ఏంది? వద్దొద్దు, మరింత ఊబిలో కూరుకుపోతాం. బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో కలిసి వెళ్ళి మెజిస్ట్రేట్ని కలిశాడు చక్రవర్తి. ఏ ఏ సెక్షన్ల కింద కేసు పుటప్ చేస్తున్నారో తెలియదు కదా, ఎనీహౌ సింపతైజ్ చేస్తాను అన్నారాయన. తీవ్రవాద కార్యకలాపాల కింద అరెస్ట్ చేసిన నలుగురిని ఆవేళ తప్పకుండా కోర్టు ఎదుట హాజరు పెడతామని హామీ ఇచ్చారు పోలీసులు. చక్రవర్తి, ఆయన జూనియర్లు, గుమస్తాలు, నందిని అంతా కూడా కోర్టు ఆవరణలో నిరీక్షించసాగారు. నందినికి నిలబడగల శక్తి లేనందున ఆసుపత్రి నుంచి అంబులెన్స్లో తీసుకొచ్చారు. ఒక డాక్టర్, నర్సు, అటెండెంట్ కూడా వచ్చారు. ఇదిగో వస్తున్నారు, అదిగో వస్తున్నారు అంటుంటే 10 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. కడకి 3ంటికి తీసుకొచ్చారు. వ్యాన్లోంచి దింపిన అభిషేకం చూసి షాక్ తిన్నారంతా. ఎప్పుడు బట్ట నలగకుండా, చిరునవ్వు చెదరకుండా, హుందాగా హుషారుగా త్రుళ్ళి పడే సెలయేరులా ఉండే అభి మురికి గుంటలో దొర్లినట్లున్నాడు. పెదాలు ముక్కు వాచి ఉన్నాయి, జుట్టు అట్టకట్టింది, దుస్తులు గొడ్డు తోళలా ఉన్నాయి, పట్టు లేనట్టుగా ఉన్నాయి చేతులు. నడవలేక కుంటుతుంటే కానిస్టేబుల్ విసుక్కుంటూ సపోర్ట్ ఇస్తున్నాడు.
తప్పటడుగులు వేసిన దశలో పడిపోకుండా రెండు చేతులు అడ్డుపెట్టి రక్షణగా అనుక్షణం నిలబడ్డారు. అలాంటిది ఇప్పుడు చక్రవర్తి కళ్ళజోడు కన్నీళ్లతో అలికేసినట్టయింది. కొడుకును చూసి నందిని నిభాయించుకోలేకపోయింది. అభి అంటూ పరుగు పెట్టింది. కానీ మరో పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ఆపి కళ్ళెర్ర చేశాడు. ఆగో, దగ్గరకు వెళ్ళటానికి వీల్లేదు. మా బాబుతో ఒక్కసారి ప్రాధేయపడింది నందిని. కోర్టు పర్మిషన్ లేందే మాట్లాడటానికి వీల్లేదు అన్నాడు పీసీ. ఏమండి బేలగా భర్త వంక చూసింది. చక్రవర్తి ముందుకొచ్చాడు. వకాల్తానామా మీద సంతకం తీసుకోవాలి అంటూ అభిని సమీపించాడు. నేనున్నాగా, ధైర్యంగా ఉండరా, అభియోగాలేంటో తెలియగానే విడిపిస్తాను. తండ్రి మాటలకు జవాబు ఇవ్వలేదు. తనలో తను ఏడుస్తూ కడకెలాగో గొంతు పెగిల్చుకుని నేనే పాపం ఎరగను డాడ్ అన్నాడు. నాకు తెలుసురా, నా పాపం ఏదో నిన్ను శిక్షిస్తోంది తప్ప నువ్వు నిర్దోషివి. ఇదొక బ్యాడ్ పీరియడ్. నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను రక్షించుకుంటానురా. మామ్ని కోర్టు పర్మిషన్ తీసుకుంటాను. వకాల్తా పేపర్లు, పోలీసులు అభికిచ్చిన నేరారోపణ పత్రం తీసుకుని వచ్చి ఒక్క పావుగంట ఓపిక పట్టు నందిని, కోర్టు పర్మిషన్ తీసుకున్న తర్వాత మాట్లాడదు గాని అన్నాడు చక్రవర్తి. కొడుకు వంక దిగాలుగా చూస్తూ నేల మీద సతికిలబడిన ఆమెను అతి కష్టం మీద కోర్టు హాల్లోకి తీసుకెళ్లాడు. కేసు దాఖలైంది. వకాలత్తో పాటు బెయిల్ పిటిషను సమర్పించాడు చక్రవర్తి. నేరారోపణ పత్రంలో అభ్యంతరకర మారణ పదార్థాలు నిందితుడుంటున్న హోటల్ గదిలో దొరికాయని మాత్రమే పేర్కొన్నారని, నిందితుడు దేశద్రోహ చర్యల్లో పాలు పంచుకున్నాడని చెప్పే సాక్ష్యాధారాలు ఏమీ పేర్కొనలేదని, నిందితుడికి ఎలాంటి నేర చరిత్ర లేదని, అంచేత అతడి గత చరిత్రని కుటుంబ స్థితిగతుల్ని దృష్టిలో ఉంచుకుని బెయిల్ మంజూరు చేయమని చక్రవర్తి కోరాడు. నందిని అనారోగ్య స్థితి గురించి ఆసుపత్రి వారిచ్చిన సర్టిఫికెట్ కూడా కోర్టు వారికి సమర్పించాడు. బెయిల్ మంజూరు చేస్తే తదుపరి విచారణకి ఇబ్బంది కలుగుతుందని మాత్రం చెప్పాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. పోటాకు సంబంధించిన వివిధ సెక్షన్ల దృష్ట్యా కొనసాగుతున్న దృష్ట్యా దర్యాప్తు కొనసాగుతున్న దృష్ట్యా బెయిల్ పిటిషన్ తిరస్కరించి 10 రోజులు జ్యుడిషియల్ కస్టడీకి ఆదేశించారు న్యాయమూర్తి. నిందితుణ్ణి అతడి కుటుంబ సభ్యులు కలవడానికి అనుమతిని మాత్రం ఇచ్చారు. న్యాయమూర్తి మాటలు అర్థం కాక వదిలేశారా లేదా అని అడిగింది నందిని పక్కన ఉన్న ప్లేడర్ గుమస్తాని. జైల్లో ఉంచమన్నారు. నా అభిని జైలుకా? వద్దు. నందిని కేకలకు కోర్టు అంతా స్తంభించిపోయింది. చక్రవర్తి తదితరులు ఆమె దగ్గరికి వెళ్ళి నచ్చ చెప్తూ కోర్టు బయటికి తీసుకెళ్లారు. నా బిడ్డ బంగారం అండి, వాడే తప్పు చేయలేదు, వాడిని జైలుకు పంపద్దండి భర్తను పట్టుకుని ఏడ్చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో అదే మంచిది, బయట ఉంటే పోలీసులు ఎన్ని చిత్రహింసలైనా పెడతారు అన్నాడు. వెర్రిగా చూసిందామె. ఆమె భుజం మీద చెయ్యేసి అనునయించి అభిని కలుద్దుగాని పద అంటూ తీసుకెళ్ళాడు. కొడుకుని కావలించుకుని తల్లి, తల్లిని హత్తుకుని కొడుకు బావురుమన్నారు. నేను ఈ నరక బాధ పడలేనమ్మా, చచ్చిపోతాను మామ్ అన్నాడు ఏడుస్తూ. వద్దు నాన్న, అలా అనొద్దు, మీ డాడీ ఉన్నారుగా, నిన్ను తప్పకుండా విడిపిస్తారు అందామె. నన్ను త్వరగా విడిపించండి డాడీ, నేను ఇక్కడ ఉండలేను, క్షణం కూడా ఉండలేను బేలా ఏడ్చేశాడు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందిరా, ఇదంతా గ్రహపాటు తప్ప ఇంకేం కాదు. ఇక పోలీసులు నిన్నేమి హింసించలేరా, ఈసారి తప్పకుండా బెయిలొస్తుంది. నీ బట్టలు తెచ్చాం, జైల్లో బాగా చూసేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తానుగా, ధైర్యంగా ఉండు మైసన్. చక్రవర్తి జూనియర్లు గుమస్తాలు ముందుకొచ్చి కేసులో పసలేదని ఇట్టే తేలిపోతుందని చెప్పారు. నందిని తనతో పాటు తెచ్చిన బాక్సులోని పెరుగు అన్నాన్ని కొడుకు ఆప్యాయంగా తినిపిస్తుంటే కొడుక్కి ఇద్దరి కళ్ళ నుంచి కన్నీళ్లు ధారలు కట్టాయి. సరిగ్గా అప్పుడే కెమెరా ఫ్లాష్ వారి మీద పడింది. అంతా తలలు తిప్పి చూశారు. రేఖ. ఇక అభికి తీవ్రవాదులతో సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం కానీ అగత్యం కానీ లేదు. అసలు వాడిది జాలి మనస్తత్వం తప్ప సీరియస్ విషయాలు పట్టించుకునే తత్వమే కాదు. సమ్వేర్ పొరపాటు జరిగింది, అది ఖచ్చితంగా పొరపాటే. అదేమిటో తెలుసుకోగలిగితే కేసు విడిపోతుంది. నీ హెల్ప్ కావాలి స్వామి, అర్థింపుగా అన్నాడు చక్రవర్తి. భలేవారు గురువుగారు, మీరు అంతగా చెప్పాలా? వివరాలన్నీ తెలుసుకుంటానుగా, మీరు మిగతావి చూసుకోండి అని ధైర్యం చెప్పాడు స్వామి. ఎప్పుడైతే అభిషేక్ కేసుకి టెర్రరిజం కలర్ వచ్చిందో అప్పటి నుంచే దాని గురించి పట్టించుకోవడం మానేశాడు స్వామి. అందులో తను వేలు పెట్టినా ప్రమాదమే అనుకున్నాడు. అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి తన పీకకు చుట్టుకుంటుందేమో అని భయపడ్డాడు. తీవ్రవాదులతో తనకు సంబంధం ఉందని ఏదైనా పత్రిక అగ్గిగీసిందో తన పరువు భవిష్యత్తు నిలువున ఖాళీ బూడిదవటం ఖాయం అనుకున్నాడు. ఇక అంచేత పైకి చక్రవర్తికి భరోసా ఇచ్చినా లోపల మాత్రం ఆ సంగతి మర్చిపోవాలని అనుకున్నాడు స్వామి. ఆ సంగతి తెలియని చక్రవర్తి అతన్ని నమ్మి నిశ్చింతగా బయటికి నడిచాడు. రంజిత్ కుమార్ ఆఫీస్ ముందు నుంచి వెళ్తూ కారు స్లో చేశాడు. అతన్ని కలిసి వెళ్తే ఎందుకో మనస్కరించలేదు. ఒక రకమైనటువంటి అహం అడ్డొచ్చింది. స్వామి ఉన్నాడుగా అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. సత్యానందం, రేఖ నందినికి ధైర్యం చెప్తున్నారు. మిత్రుడు కంటబడేసరికి చక్రవర్తి ముఖం తెల్లగా పాలిపోయింది. దేశంలోనే పేరుగాంచిన క్రిమినల్ లాయర్వి నువ్వు కూడా ఏం చేయలేకపోయావంటే ఏమనుకోవాలి అని ఇంకేదో సత్యానందం అనబోతుంటే అంతా మా కర్మ, ఏనాడో చేసిన పాపం అంటూ ఏడ్చేసింది నందిని. ఆమెను ఓదార్చిన తర్వాత అభిలో హింసా ప్రవృత్తి లేదురా, ఎవరో కావాలని ఇరికించుంటారన్న అనుమానం అన్నాడు సత్యానందం. వాడి మీద కత్తిగట్టే వాళ్ళు ఎవరుంటారు చెప్పు? ఏమో, వాడికి శత్రువులు లేకపోవచ్చు, నీకుండొచ్చు కదా. సత్యానందం మాటలు గులిక్కి పడ్డాడు చక్రవర్తి. అతడి కళ్ళ ముందు చక్రధర్ రెడ్డి రూపం కదిలింది. గుండెలు గుభేలుమన్నాయి ఒక్కసారి. అంతలోనే అతడు కారు బాంబు కేసులో జైల్లో మగ్గుతున్న సంగతి గుర్తొచ్చింది. చిన్నగా నిట్టూర్చాడు. అభిషేక్ ఫ్రెండ్స్ ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, వాళ్ళెవరో చెప్తే ట్రై చేస్తాను అంది రేఖ. ఎయిర్పోర్ట్లో అభిని పోలీసులు అరెస్ట్ చేశాక సునీల్ కనిపించలేదన్న సంగతి గుర్తొచ్చింది నందినికి. సునీల్ అని మా అభి క్లోజ్ ఫ్రెండ్, ఎప్పుడూ వారిద్దరు కలిసే ఉండేవారు. లావుగా నల్లగా ఉంటాడు కదూ.
అవునన్నట్టుగా తలూపి అంది. ఆ వాల్టి గొడవ తర్వాత మళ్ళీ మొహం చూపించలేదు. ఏదో అర్థమైనట్టుగా చిటికేసింది రేఖ. సంథింగ్ ఫిషీ, నేను తెలుసుకుంటాను. చచ్చి నీ కడుపున పుడతాను, అదేంటో తెలుసుకో తల్లి. మా వాడి సొమ్ము తిన్నంతసేపు తిని కడకు వాడిని ఇరికించేసి అంతా తప్పుకున్నారు చూడు, వాళ్ళ కడుపు మాడ. నా ఉసురు బోసుకోక మానరు ఆక్రోశించింది నందిని. ఇది చిన్నపిల్లల వ్యవహారం కాదులే అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. పెదవి కొరుక్కుంది రేఖ. సత్యానందం మాత్రం ఆప్యాయంగా ఆమె భుజం తట్టాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.